ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పరీక్ష లేకుండా భారీగా అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అన్ని అర్హతలకి ఉద్యోగాలు అయితే ఉన్నాయి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారండి. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయండి. లైక్ మెడికల్ ఫిజిసిస్ట్కి సంబంధించి ఒక వ్యాకన్సీ ఉంది, కాంట్రాక్ట్ విధానంలో భర్తీ చేస్తున్నారు, 61,960 శాలరీ. రేడియాలజిస్ట్కి సంబంధించి మనకు ఒక వ్యాకన్సీ ఉంది, 61,960 శాలరీ. రేడియోథెరపిస్ట్కి సంబంధించి మనకు 3 వ్యాకన్సీస్ ఉన్నాయి, 32,000 శాలరీ ఇస్తారు. సో మౌల్డ్ రూమ్ టెక్నీషియన్ వీటన్నిటికీ 32,670 శాలరీ, 2 వ్యాకన్సీస్ ఉన్నాయి. కార్డియాలజీ టెక్నీషియన్ 2 వ్యాకన్సీస్ ఉన్నాయి, 32,640 శాలరీ. సో ఈ విధంగా చాలా రకాల టెక్నీషియన్ పోస్టులు ఉన్నాయి. సో ఇవి కాకుండా మనకు జనరల్ ఉద్యోగాలు కూడా కొన్ని ఉన్నాయి. Like emergency medical technician 29 vacancies ఉన్నాయి, 32,670 శాలరీ అయితే ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ ఫిజియోథెరపిస్ట్ కూడా 2 ఉన్నాయి, 35,570 శాలరీ ప్రొవైడ్ చేస్తారు. Junior assistant cum computer assistant 9 vacancies ఉన్నాయి, 18,500 శాలరీ అయితే ప్రొవైడ్ చేస్తారు. Out sourcing vacancies. House keeper 2 vacancies ఉన్నాయి, వార్డెన్ అని చెప్పి కూడా అనొచ్చు, 18,500 శాలరీ ఇస్తారు. ఆఫీస్ సబార్డినేట్ సంబంధించి టోటల్గా 56 వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది, 15,000 శాలరీ అయితే ఇస్తారు. మార్చురీ అటెండర్ 4 వ్యాకన్సీస్ ఉన్నాయి, 15,000 salary. Electrician 15,000 salary. Watchman 15,000, sweeper 15,000, lab attender 15,000 salary. టోటల్గా 142 వ్యాకన్సీస్ని అయితే ఫిల్ చేస్తున్నారండి. ఈ నోటిఫికేషన్ మనకు ఎక్కడ నుండి వచ్చింది? సో ఈ నోటిఫికేషన్ మనకు కృష్ణా జిల్లా నుండి అయితే రిలీజ్ చేయడం జరిగింది. అన్ని జిల్లాల్లో ఇటువంటి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేస్తున్నారు. మీ జిల్లా పేరుని అయితే కామెంట్ చేయండి. మీ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీకు అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ని మనకు principal of government medical college and superintendent government general hospital principal అయితే మనకు రిలీజ్ చేయడం జరిగింది. మచిలీపట్నంలో త్వరలో government hospital, government general hospital, అలాగే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే జరుగుతుందండి. సో మనకు 142 వ్యాకన్సీస్ని ఫిల్ చేస్తున్నారు. అందులో 66 కాంట్రాక్టు, 76 అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ అయితే చేస్తున్నారండి. టోటల్గా 142 వ్యాకన్సీస్ మనము అప్లై చేసుకోవడానికి 16th నుండి అవకాశం అయితే కల్పించారు. నోటిఫికేషన్ 6వ తేదీ రిలీజ్ చేసినా దీనికి సంబంధించి అప్లై డేట్ అనేది 16th start అవుతుంది. 23rd apply చేసుకోవడానికి చివరి తేదీ. టోటల్ ప్రాసెస్ని 28th ఫిబ్రవరి లోపల కంప్లీట్ అయితే చేస్తామని చెప్పి మెన్షన్ అయితే చేయడం జరిగిందండి. సో వీటికి సంబంధించి ఎటువంటి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయరు. డీటెయిల్డ్ సిలబస్ ఇచ్చారు. సో డీటెయిల్ సిలబస్ డీటెయిల్గా క్వాలిఫికేషన్స్ ఇచ్చారు. కంప్యూటర్ ప్రోగ్రామ్కి బీటెక్ ఉద్యోగ అర్హత ఉంటే చాలండి. నెక్స్ట్ మనకు జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకి డిగ్రీ అర్హత అయితే ఉండాలి. డిగ్రీ అర్హతతో పాటు మీకు తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ టైపింగ్ అయితే తెలిసింటే ఓకే, లేకపోయినా కూడా ప్రాబ్లం అయితే లేదు. బట్ కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలి. Are PGDCA అయినా తెలిసి ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ అయినా ఉండాలి, లేకపోతే PGDCA అయినా చేసి ఉండాలి. సో మనకు వార్డెన్ ఉద్యోగాలకి 4 years degree అయితే చేసి ఉండాలి.
ఆఫీస్ సబార్డినేట్కి 10th, మిగిలిన అన్ని ఉద్యోగాలకి 10th అర్హత అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఏజ్ చూసుకుంటే 18 to 42, SC ST బీసీకి ఈడబ్ల్యూఎస్కి 5 years age relaxation, physically handicap 10 years age relaxation. OC candidates మాత్రం 250 పే చేయాలి. మిగిలిన అందరూ అభ్యర్థులు ఎటువంటి ఫీజు లేకుండా అప్లై అయితే చేసుకోవచ్చు. కేవలం మీ విద్యా అర్హత అలాగే మీ ఏదైతే అనుభవం ఆధారంగా ఈ జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అనుభవం లేకపోయినా కూడా ప్రాబ్లం అయితే లేదు, అప్లై అయితే చేసుకోవచ్చండి. అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు. అప్లికేషన్ ఫామ్ కూడా మనకు అఫీషియల్ సైట్లో పెట్టడం జరిగింది. మీరు ఫిల్ చేసి దాన్ని 16th నుండి 23 జనవరి లోపల మీరు ఏదైతే government medical college or government hospital principal అయిన మచిలీపట్నంకి సంబంధించిన వారికి సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. మీరు ఫీజు పేమెంట్ కూడా ఓసీ అభ్యర్థులు డీడీ అయితే తీయాల్సి అయితే ఉంటుంది. సో ఆ పేరు మీద డీడీ కూడా తీయాల్సి అయితే ఉంటుందండి. So detail information link, official website link, application link కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి.